Hi hello friends, welcome to my channel. So మరి తెలంగాణ డిఎస్సికి సంబంధించి ఫలితాలు అయితే విడుదలైపోయాయండి. మరి నియామకాలు ఎప్పుడు ఉంటాయనే వాటి మీద మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందింది. మరి అదేంటో చూద్దాం. వన్ is to three ప్రతిపాదికన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. మరి విషయానికి వచ్చినట్టయితే మరో పది రోజుల్లో డిఎస్సి నియామకాలు పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వన్ is to three ప్రతిపాదికన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని, దసరాలోపు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం పదేళ్లలో ఏడు వేల టీచర్ పోస్టులతో ఒకే ఒక నోటిఫికేషన్ ఇచ్చిందని విమర్శించారు. తమ ప్రభుత్వం అరవై ఐదు రోజుల్లోనే పదకొండు వేల అరవై రెండు టీచర్ నియామకాలను చేపట్టిందని రేవంత్ గారు వివరించడం జరిగింది. మరి చూశారు కదండి, మరో పది రోజుల్లో అయితే డిఎస్సికి సంబంధించిన నియామకాలు అయితే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎలా ఉంటుందంటే వన్ is to three ప్రతిపాదికన అయితే ఉంటుంది. మరి దసరాలోపు ఎల్బీ స్టేడియంలో అయితే నియామక పత్రాలు అందజేస్తారని చెప్పడం జరిగింది. సో మరి ఇదండి ఇవాళ అప్డేట్ అయితే. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను. Thank you for watching this video.